I'm Dr Mallik. ఇవాళ ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందామండి, డెంగ్యూ ఫీవర్. ఈ డెంగ్యూ ఫీవర్ చాలామందిని చాలా ఇబ్బంది పెడుతుంది. ఆల్మోస్ట్ చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయింది ట్రీట్మెంట్. అది కాకుండా ఆల్మోస్ట్ లైఫ్ థ్రెటనింగ్ సిచ్యువేషన్ అండి, life threatening situation dengue fever. అదే ఎక్కువ ఉంది అసలు. ఈ మలేరియాలు, టైఫాయిడ్లు ఇవన్నీ ఏం కనిపించట్లేదండి. ఈ సీజన్ ఏంటంటే ఆల్మోస్ట్ కొంతకాలంగా ఈ సీజన్లో డెంగ్యూ, డెంగ్యూ, డెంగ్యూ అంతే తప్ప ఎక్కడ మలేరియాలు, టైఫాయిడ్లు, ఈ మిగతా ఇన్ఫెక్షన్స్ చాలా తగ్గిపోయాయి, చాలా తగ్గిపోయాయి. డెంగ్యూ మాత్రమే ఎక్కువగా కనిపిస్తుంది. So what is exactly dengue? అసలు డెంగ్యూ ఏంటి? Number 1, it is an RNA virus అండి. Dengue is caused by an RNA virus. అంటే డెంగ్యూ అనేది ఒక వైరస్, డెంగ్యూ అనేది ఒక వైరస్ వల్ల వస్తుంది. ఆ వైరస్ ఎలా వస్తుంది అంటే ఏడిస్ ఈజిప్టై అని ఒక మస్కిటో ఉందండి. మనకి ఇప్పుడు మలేరియా తెలుసు కదా, ఎనాఫిలిస్ మస్కిటో అంటాం, ఫీమేల్ ఎనాఫిలిస్ మస్కిటో అంటాం. అలాగే ఇది ఈ మన డెంగ్యూ అనేది ఏడిస్ ఈజిప్టై మస్కిటో. మన ఆ హుస్సేన్ సాగర్ దగ్గర బోల్డ్ అని గుట్టలు గుట్టలుగా ఉంటాయి. హుస్సేన్ సాగర్ మన హైదరాబాద్ ట్యాంక్ బండ్ దగ్గర గుట్టలు గుట్టలుగా ఉంటాయి. అది డేలోనే, ఇవి డేలోనే కుడతాయి, పగలే కుడతాయి, రాత్రి కుట్టవు ఇవి. పైగా ఎక్కువ పైకి కూడా ఎగరలేవు, కొంతవరకే ఎగురుతాయి. ఎక్కువగా కాళ్ళకు కుడతాయి ఇవి, పగలు డేలోనే కొడతాయి ఇవి. పైగా వాటి మీద ఆ మస్కిటో చూస్తే దాని మీద నల్లటి తెల్లటి చారలు ఉంటాయి. ఆ మస్కిటో చూడంగానే డిఫరెంట్గా ఉంటుంది, తెల్లటి నల్లటి చారలు ఉంటాయి దాని మీద. ఇకపోతే ఒకసారి ఈ ఏడిస్ ఈజిప్టై మస్కిటో కుట్టి మనలో కనుక ఆర్ఎన్ఏ వైరస్, అదే డెంగ్యూ వైరస్ కనుక ప్రవేశిస్తే ఇంక్యుబేషన్ పీరియడ్ అంటే ఎప్పటి లోపల మనకి జ్వరం వస్తుంది అంటే 4 నుంచి 10 రోజుల లోపల మనకి జ్వరం వచ్చే అవకాశం ఉంది, నెంబర్ 1. ఇకపోతే ఈ డెంగ్యూ ఫీవర్ అనేది 4 స్టేజెస్ అండి, 4 స్టేజెస్ ఉంటాయి దీంట్లో. 70 to 80% కేసెస్లో సింపుల్గా డెంగ్యూ ఫీవర్ అసలు ఏ ట్రీట్మెంటు అక్కర్లేదండి. 70 to 80% కేసెస్లో ఏ ట్రీట్మెంట్ అక్కర్లేదు, అలా వస్తుంది అలా పోతుంది అంతే. ఎలా ఉంటుందంటే అది, దాన్నే మనం స్టేజ్ ఏ స్టేజ్లో డెంగ్యూ వితౌట్ వార్నింగ్ సైన్స్ అంటాం. అంటే డెంగ్యూ ఫీవర్ వార్నింగ్ సైన్స్. అసలు సిమ్టమ్స్ అంటే ఏంటి, సైన్స్ అంటే ఏంటి? సిమ్టమ్స్ అంటే పేషెంట్ డాక్టర్కి వచ్చి చెప్పేది ఏంటి, నాకు వాంతులు అవుతున్నాయి, నాకు కడుపు నొప్పి ఉంది, ఇవన్నీ చెప్పేది. ఇది నాకు వాంతులు అవుతున్నాయి, జ్వరం ఉంది, కడుపు నొప్పి ఉంది, ఇవన్నీ వార్నింగ్ ఇవి సిమ్టమ్స్ అంటే ఇవి సిమ్టమ్స్. సైన్స్ అంటే ఏంటంటే డాక్టర్ పేషెంట్లో చూసేవి, డాక్టర్ పేషెంట్లో చూసేవి. సిమ్టమ్స్ ఏంటంటే పేషెంట్ డాక్టర్కి చెప్పేవి. వేరే సైన్స్ అంటే ఏంటంటే డాక్టర్ పేషెంట్లో వెతికేవి, అంటే డాక్టర్ పేషెంట్ని చూడంగానే కనిపెట్టేవి సైన్స్. వేరేస్ మన పేషెంట్ డాక్టర్తో చెప్పేవి సిమ్టమ్స్ అంటాం. అంటే సపోజ్ నాకు దగ్గుంది, ఆయాసం ఉంది, ఇవన్నీ సిమ్టమ్స్. మనం చెక్ చేసిన తర్వాత మనం చెక్ చేస్తున్నప్పుడు కనిపించేవి సైన్స్. అంటే డాక్టర్ కనుక పేషెంట్ చెక్ చేసేవి. ఇదేంటి? Dengue fever without any warning signs, number 1. ఇది ఎలా ఉంటుంది? హై గ్రేడ్ ఫీవర్ అండి. అంటే మస్కిటో కుట్టిన 4 నుంచి 10 రోజుల మధ్యలో ఇది మొదటి వారం ఈ స్టేజ్ ఉంటుంది. Dengue without warning symptoms, sorry, dengue without warning signs అనేది మొదటి వారం, అంటే ఫస్ట్ డే ఆఫ్ ఫీవర్ నుంచి వారం రోజులు కరెక్ట్గా 7వ రోజు వరకు హై గ్రేడ్ ఫీవర్ ఉంటుంది, హెడేక్ బాగా ఉంటుంది. ఇంకోటి ఈ కను గుడ్డు వెనకాల విపరీతమైన నొప్పి ఉంటుందండి. ఈ రిట్రో ఆర్బిటల్ పెయిన్ అంటాం. ఈ కను గుడ్డు వెనకాల కదిలినప్పుడల్లా నాకు విపరీతంగా ఈ కనుగుడ్డు లాగేస్తోందండి అని చెప్తూ ఉంటారు. అదొకటి, అంటే కనుగుడ్డు వెనకాల పెయిన్ ఉంటుంది. ఇంకోటి బ్రేక్ బోన్ ఫీవర్ అంటాం, బ్రేక్ బోన్ ఫీవర్ అంటాం. అంటే ఎంతగా ఉంటుందంటే ఒళ్ళంతా నొప్పులు, జాయింట్ పెయిన్స్, మజిల్స్ అన్ని పెయిన్స్, బోన్స్ అన్ని పెయిన్స్, బ్రేక్ బోన్ ఫీవర్ అనే అంత విపరీతమైన నొప్పి, అంత విపరీతమైన నొప్పి. ఒంటి మీద మనకి తట్టు అంటాం చూసారా, మీజిల్స్ ఎలా ర్యాష్ వస్తుంది, ఎర్రటి ర్యాష్ వస్తుంది చూసారా, దీనికి కూడా అలాగే ర్యాష్ వస్తుంది. ఇంకోటి ఆ ర్యాష్ ఉన్న చోట మనం చేత్తో ఇలా గట్టిగా నొక్కామనుకోండి, కాసేపు బ్లాంచ్ అవుతుంది, అంటే ఏం కనిపించదు, మళ్ళీ వచ్చేస్తాయి అలా అనమాట. దాన్ని బ్లాంచింగ్ అంటారు. సో బ్లాంచెస్, it blanches. ఇదంతా ఎంతవరకు ఉంటుంది? 1 నుంచి 7 రోజుల వరకు ఉంటుంది. సో పేషెంట్ వస్తారు మా దగ్గరికి, పెద్దగా ఇది వైరస్ కదా, ఇది వైరస్ వల్ల వచ్చింది, దీనికి పెద్దగా గొప్ప ట్రీట్మెంట్ అంటూ ఏం లేదండి. సింపుల్గా వైరస్ కనుక ఫీవర్ అబ్జర్వేషనే ఎక్కువ, వైరస్ ట్రీట్మెంట్ కంటే అబ్జర్వేషన్ ఎక్కువ, నెంబర్ 1. ఒకటి, పేషెంట్ని వారం రోజుల తర్వాత మేము ఒక విషయం చెప్తాం, మీరు ఇంటికి వెళ్తారు అంటే మీరు ఇంకా రావక్కర్లేదు, మీకు తగ్గిపోయింది, జ్వరం తగ్గింది, కానీ కొంచెం కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి, మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే నాకు చెప్పండి, మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే ఎందుకంటే చాలామందికి ప్రాబ్లమ్స్ జ్వరం తగ్గిపోయిన తర్వాత మొదలవుతున్నాయండి. చాలామందికి మొదటి ఒకటో రోజు నుంచి 7 ఫస్ట్ వారం జ్వరం ఉంటుంది, ఆ హై గ్రేడ్ ఫీవర్ ఉంటుంది. హై గ్రేడ్ ఫీవర్ తగ్గిపోయిన తర్వాత అప్పుడు అసలు ప్రాబ్లం మొదలవుతుంది. అంటే ఫీవర్ తగ్గిపోయిన తర్వాత, అంటే మొదటి వారం ఏమి ఉండట్లా, మొదటి వారం ఊరికే హై గ్రేడ్ ఫీవర్ మిగతా జ్వరాల్లాగా వైరల్ ఫీవర్ లాగా అది కూడా ఉంటుంది.
వారం తర్వాత ఇంటికి, అంటే పేషెంట్ ఇంకా డాక్టర్ దగ్గరికి నేను వెళ్ళక్కర్లేదు అని డిసైడ్ అయిన తర్వాత అప్పుడు అసలు ప్రాబ్లమ్స్ మొదలవుతున్నాయి. అప్పుడు అసలు ప్రాబ్లమ్ దాన్నే ఈ డెంగ్యూ విత్ సైన్స్ అంటాం. దాన్నే డెంగ్యూ అంటే మొదటి వారం అయిన తర్వాత రెండో వారం డెంగ్యూ విత్ సైన్స్. ఇవేంటి? పేషెంట్ ఆల్మోస్ట్ దీనికి హాస్పిటల్లో ఉండడు పేషెంట్. పెయిన్స్, అబ్డామినల్ పెయిన్, కడుపు నొప్పి, వాంతులు, ప్లూరల్ ఎఫ్యూషన్. ప్లూరల్ ఎఫ్యూషన్ అంటే ఈ ఊపిరితిత్తుల్లో నీరు చేరడం, ఊపిరితిత్తుల్లో నీరు చేరడం, ఇది సైన్ అంతే కదా. మేము చూస్తేనే తప్ప తెలియదు కదా, పేషెంట్కి తెలియదు కదా, డాక్టర్ చూసుకోవాలి. ప్లూరల్ ఎఫ్యూషన్ అంటే కొంచెం ఆయాసం, కొంచెం ఆయాసం, ఛాతీలో పట్టినట్టు కొద్దిగా ఆయాసం అది ఉంటుంది. ప్లూరల్ ఎఫ్యూషన్ అంటే ఊపిరితిత్తుల్లో నీరు చేరడం అంటే, ఓకే, అంటే ఊపిరితిత్తుల పొరలో నీరు చేరడం. ఊపిరితిత్తుల చుట్టూ ఒక పొర ఉంటుంది, దాన్ని ప్లూరా అంటాం. అందులో నీరు చేరడం, ఊపిరితిత్తుకి ఆ పొరకి మధ్యలో నీరు చేరడం అనమాట. అలాగే ఎసైటిస్, పొట్టలో అంటే ఈ పొట్ట కొంచెం ఉబ్బడం అంటే నీరు చేరింది, పొట్టలో కూడా నీరు చేరింది. Okay, and rise in haematocrit అంటాం. బ్లడ్ టెస్ట్ చేస్తే ఏంటంటే హిమోగ్లోబిన్ ఎక్కువ ఉంటుంది, అన్ని బ్లడ్ సెల్స్ ఎక్కువ ఉంటాయి, ఆర్బీసీ ఎక్కువ ఉంటాయి, అన్నీ ఎక్కువ ఉంటాయి. కారణం ఏంటంటే loss of fluids. Loss of fluids అంటే ఫ్లూయిడ్స్, మన ఒంట్లో ఫ్లూయిడ్స్, మన రక్తనాళాల్లో ఉండే ఫ్లూయిడ్స్ థర్డ్ స్పేసెస్లోకి వెళ్ళిపోయాయి. అంటే రక్తనాళాల్లో ఉన్న నీరు, రక్తనాళాల్లో మన ఒంట్లో ఉన్నది 70% నీరే కదా. సో ఇప్పుడు రక్తంలో ఉన్నది కూడా ప్లాస్మా దగ్గర దగ్గర 70% అదే. దాంట్లో రక్తనాళాల్లో ఉన్న నీరు రక్తనాళాల్లోంచి బయటకు వెళ్ళిపోయి ఇలాగే ఊపిరితిత్తుల్లోకి, కడుపులోకి అలా అనమాట. దీన్ని థర్డ్ స్పేస్ లాసెస్ అంటాం. ఇవి మొదలవుతాయి. తర్వాత అంటే రైజ్ ఇన్ హిమటోక్రిట్ అంటాం. అంటే మీ రక్త కణాలు, మీ హిమోగ్లోబిన్ అన్ని పెరుగుతాయి, అది ఫాల్స్ ఫీలింగ్ అనమాట. తర్వాత మెల్లమెల్లగా ముక్కులోంచి బ్లీడింగ్ అవ్వడం, ఈ పళ్ళు చిగుళ్ళలోంచి బ్లీడింగ్ అవ్వడం, ఇవన్నీ మొదలవుతాయి. చిగుళ్ళలోంచి బ్లీడింగ్ అవ్వడం అంటే ఇంకా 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 లక్షణాలు మొదలవుతున్నాయి. అంటే ప్లేట్లెట్స్ డౌన్ అయిపోతున్నాయి అనమాట. ప్లేట్లెట్స్ డౌన్ అయిపోతున్నాయి. ఇది సెకండ్ స్టేజ్ అండి, ఇది సెకండ్ స్టేజ్. నెక్స్ట్ ఇంకొక డేంజరస్ స్టేజ్ నెక్స్ట్ ఉంది. అదేంటి అంటే సివియర్ డెంగ్యూ హెమరేజిక్ ఫీవర్. ఇది థర్డ్ స్టేజ్, ఇది third stage, severe dengue haemorrhagic fever. ఇది కూడా జ్వరం తగ్గిన తర్వాత మొదలవుతుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇది ఎలా మొదలవుతుందంటే మళ్ళీ ఇంకోసారి ఆ దోమ కుడితే, మళ్ళీ ఇంకోసారి ఆ దోమ డిఫరెంట్ ఆర్ఎన్ఏ వైరస్, అంటే అదే స్ట్రెయిన్ కుడితే ఏమి ఉండదండి. అదే అలాంటి దోమే, అలాంటి ఆర్ఎన్ఏ స్ట్రెయినే అయితే స్ట్రెయిన్స్ ఉంటాయి కదా. ఒక ఆర్ఎన్ఏ వైరస్ అంటే డిఫరెంట్ స్ట్రెయిన్స్ ఉంటాయి. మనం కరోనాలో చూసాం డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రెయిన్స్, ఇదొక స్ట్రెయిన్, అదొక స్ట్రెయిన్, అదొక స్ట్రెయిన్ అంటాం, అంటే రకాలు. సో ఈ డెంగ్యూ రకమే, ఈ ఆర్ఎన్ఏ వైరసే ఇంకొక రకం, ఇంకొక స్ట్రెయిన్తో ఇంకొక బయట కుట్టింది అనుకోండి. అంటే సపోజ్ డెంగ్యూ జ్వరం తగ్గిన తర్వాత మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా, అంటే I mean ఇంట్లో రెండో వారంలో కూడా జ్వరం తగ్గిపోయిన తర్వాత కూడా మళ్ళీ దోమలు కుట్టకుండా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఇది సెకండ్ మస్కిటో బైట్ వల్ల వస్తుంది. అది కూడా వేరే డిఫరెంట్ ఆర్ఎన్ఏ స్ట్రెయిన్, అంటే డెంగ్యూ ఫీవర్లోనే ఇంకో డిఫరెంట్ ఆర్ఎన్ఏ స్ట్రెయిన్. అది కనుక కుట్టింది అంటే అప్పుడు అసలు పిక్చర్ మొదలవుతుంది. అప్పుడు అసలు పిక్చర్ మొదలవుతుంది. ఏంటి అంటే మళ్ళీ ఫీవర్ మొదలవుతుంది, హై గ్రేడ్ ఫీవర్ మొదలవుతుంది. ఇప్పుడు ఇంతకుముందు హెమటోక్రిట్ అనేది చెప్పాను కదండి, బ్లడ్ సెల్స్ ఈ అవన్నీ పెరిగాయని చెప్పాను కదా, బ్లడ్ సెల్స్ హీమోగ్లోబిన్ అన్నీ పెరిగాయని చెప్పాను కదా. ఇప్పుడు అన్నీ తగ్గడం మొదలవుతాయి. అన్ని హెమటోక్రిట్ ఫాల్స్ అంటే బ్లడ్ సెల్స్ తగ్గుతాయి, హీమోగ్లోబిన్ తగ్గుతుంది. ఎందుకంటే there is bleeding అవుతుంది లోపల, there is bleeding, there haemorrhage, there is bleeding లోపల అవుతుంది, ఎక్కడో అక్కడ బ్లీడింగ్ అవుతుంది చిన్న చిన్నగా. ఓకే, అండ్ అక్కడ మొదలవుతుంది మంచి హై ఫీవర్. ఇదేంటి ఈ సివియర్ డెంగ్యూ హెమరేజిక్ ఫీవర్ అనేది థర్డ్ స్టేజ్. ఇది మెంటల్ కన్ఫ్యూజన్ వస్తుంది, ప్లేట్లెట్స్ డౌన్ అవుతాయి. ప్లేట్లెట్స్ సాధారణంగా ఎంత ఉండాలండి? 1.5 ల్యాక్స్ నుంచి 4.5 ల్యాక్స్ ఉండాలి. అలాంటిది లక్ష కంటే కిందకు వచ్చేస్తాయి. లక్ష కంటే కిందకు వచ్చినా పర్వాలేదు, 50,000 కంటే కిందకు వచ్చేస్తాయి, అప్పుడు పర్వాలేదు, 30,000 కంటే కిందకు వచ్చేస్తాయి. మేము చాలామందిని 10,000 దగ్గర చూస్తాం. మేము చాలామంది పేషెంట్స్ని 10,000 12,000 దగ్గర చూస్తూ ఉంటామండి. చెప్తాను, నెక్స్ట్ చెప్తాను దాని గురించి. ఇకపోతే <clears throat> mental confusion, ఇకపోతే లివర్ ఎన్లార్జ్ అవ్వడం, ఇలాంటివన్నీ వస్తాయండి. ఇవన్నీ వస్తాయి అంటే పేషెంట్ మెల్లగా సీరియస్ అవుతున్నాడు. ఇకపోతే ఇంకా మళ్ళీ ఫోర్త్ స్టేజ్ ఒకటి ఉందండి. ఫోర్త్ స్టేజ్ ఒకటి ఉంది. ఇదేంటి, ఇక్కడ హెమటోక్రిట్ ఎందుకు డౌన్ అయింది అంటే బ్లడ్ సెల్స్, హీమోగ్లోబిన్ అవన్నీ ఎందుకు తగ్గాయి? లోపల బ్లీడింగ్ అవుతుంది కదా. ఇంతకుముందు ఏంటి, third space losses, only fluid loss అయింది. ఇక్కడ అలా కాదు, బ్లీడింగే అవుతుంది. అందువలన హెమటోక్రిట్ పడిపోయింది. హెమటోక్రిట్ అంటే బ్లడ్ సెల్స్, హీమోగ్లోబిన్ అవన్నీ కలిపి హెమటోక్రిట్ అంటాం. ఇకపోతే fourth stage dengue shock syndrome. Dengue shock syndrome ఇదేంటంటే ఈ third stage severe dengue haemorrhagic fever నుంచి ఫోర్త్ స్టేజ్ ఏంటంటే బీపీ పడిపోతుంది, పల్స్ పడిపోతుంది, patient almost he's in a serious state. దీన్ని డెంగ్యూ షాక్. షాక్ అంటే ఏం లేదండి, బీపీ సడన్గా తగ్గిపోవడం, పల్స్ పడిపోవడం, అంటే పల్స్ బాగా స్లో అయిపోవడం. స్లో అంటే మెల్లగా కొట్టుకోవడం కాదు, చేతికి అందకపోవడం, అంటే చేతికి పల్స్ అందకపోవడం. అంత అంటే నార్మల్గా మనకు చేతికి పల్స్ బ్రహ్మాండంగా తగులుతుంది కదా, అంటే వీక్ అయిపోవడం, పల్స్ వీక్ అయిపోవడం. సాధారణంగా హై టెకికార్డియా ఉంటుంది, 130, 120, 140 ఆ స్టేజ్కి వెళ్ళిపోతుంది హార్ట్ రేట్. అంటే థ్రెడీ పల్స్ అంటాం. పల్స్ బాగా వీక్ అయిపోయింది అంటారు, పల్స్ అందట్లేదండి అంటారు చూసారా, అది ఆ స్టేజ్. దాంతోపాటు బీపీ డౌన్ అయిపోవడం, ఇది డెంగ్యూ షాక్ సిండ్రోమ్. సో ఇక్కడి నుంచి ఇది చాలా సీరియస్ స్టేట్. ఇది చాలా 4 స్టేజెస్ మనం ఆల్రెడీ చూసుకున్నాం.
నెక్స్ట్ ఏంటంటే ఇన్వెస్టిగేషన్స్. ఇన్వెస్టిగేషన్స్లో CBP complete blood picture, complete blood picture, తెల్ల రక్త కణాలు ఎన్ని ఉన్నాయి, ఎర్ర రక్త కణాలు ఎన్ని ఉన్నాయి, హీమోగ్లోబిన్ ఎంత ఉంది, అలాగే మీకు ప్లేట్లెట్స్ ఎంత ఉన్నాయి, అలాగే వాటి నిష్పత్తి ఎంత. డెంగ్యూ టెస్ట్లో ఇంపార్టెంట్ ఏంటంటే NS1 antigen. NS1 antigen చాలా ఇంపార్టెంట్. ఇది మొదటి రెండో రోజు నుంచే పాజిటివ్ అయిపోతుందండి, ఫస్ట్ వీక్లోనే పాజిటివ్ అయిపోతుంది ఇది. సో ఇది ఫస్ట్ ఇంపార్టెంట్ టెస్ట్. ఈ డెంగ్యూ యాంటీబాడీస్ అనేది ఇంకో టెస్ట్ ఉంది, అది 4-5 రోజుల తర్వాత కానీ పాజిటివ్ కాదు. సో NS1 antigen అంటే డెంగ్యూ యాంటిజెన్, NS1 antigen. ఇకపోతే డెంగ్యూ యాంటీబాడీస్ కొంచెం లేట్గా పాజిటివ్ అవుతాయి. సో ఫస్ట్ టెస్ట్ ఏంటంటే NS1 antigen చాలా ఇంపార్టెంట్. రెండో రోజు నుంచి ఈ టెస్ట్ మీరు చేయించేసుకో. జ్వరం వచ్చింది 1-2 రోజులు చూస్తాం, జ్వరం వచ్చింది 1-2 డేస్ చూస్తాం, థర్డ్ డే నుంచి మనం టెస్ట్లు చేయించుకోవాలి తప్పదు. హై గ్రేడ్ ఫీవర్ ఉంటే తగ్గిపోతే పర్వాలేదు, హై గ్రేడ్ ఫీవర్ ఉంటే వెంటనే NS1 antigen చేయించుకోవాలి. డెంగ్యూ యాంటీబాడీస్ అనేది లేట్గా అవుతుంది, ఇప్పుడు అది చేయించి ప్రయోజనం లేదు. NS1 antigen అనేది ముందు చేయించుకోవాలి, NS1 antigen అనేది ముందు చేయించుకోవాలి. ఇది రెండో రోజు నుంచే పాజిటివ్ అయిపోతుంది, చాలా ఇంపార్టెంట్. తర్వాత PT-INR, prothrombin time and INR. ఇదేంటి, మనకేమైనా బ్లీడింగ్ లక్షణాలు ఉన్నాయా అని తెలుసుకోవడానికి PT-INR అనే టెస్ట్ ఏంటంటే మనకి ఏమైనా బ్లీడింగ్ టెండెన్సీ ఉందా, అవకాశం ఉందా, ప్లేట్లెట్స్ ఎలా, ఇక్కడ సిబిపిలో ప్లేట్లెట్స్ తెలిసిపోతాయి. ఇక నెక్స్ట్ ఏంటంటే ట్రీట్మెంట్కి ఎలా రావాలి. సరే, ఇంకా చాలా టెస్టులు ఉంటాయి కానీ ఇవి ఇంపార్టెంట్ టెస్ట్లు. ఇవి ఒకటేంటి సిబిపి, డెంగ్యూ టెస్ట్, దాంట్లో NS1 antigen కొంచెం లేట్గా అంటే ఒక 5-6 రోజుల తర్వాత పాజిటివ్ అయ్యేది డెంగ్యూ యాంటీబాడీస్. అందుకని ముందు NS1 antigen చేయించుకుని మనం తర్వాత 5-6 రోజుల తర్వాత డెంగ్యూ యాంటీబాడీస్ కూడా చెక్ చేయించుకోవచ్చు. ఇకపోతే PT-INR compulsory, ఎందుకంటే మనకి ఏమైనా బ్లీడింగ్ ఛాన్సెస్ ఉన్నాయా అని తెలుసుకోవడానికి, అదొకటి. ఇకపోతే ట్రీట్మెంట్, మొదటి వైరల్ ఫీవర్స్, అది డెంగ్యూ అవనివ్వండి, ఏ వైరల్ ఫీవర్ అయినా మొదటి 2-3 రోజులు అసలు ఏ ట్రీట్మెంట్ అక్కర్లేదండి. డోలో 650 అదే పారాసెటమాల్, దాంతోపాటు బాగా ఒళ్ళు నొప్పులు, దాంతోపాటు ఇబ్బందిగా ఉంటుందంటే అల్ట్రాసెట్ ట్యాబ్లెట్ వేసుకోవచ్చు. అల్ట్రాసెట్ ట్యాబ్లెట్ కూడా వేసుకోవచ్చు నొప్పులు ఉంటే. కానీ డోలో అనేది ఇంపార్టెంట్. డోలో అంటే పారాసెటమాల్ కానీ క్రోసిన్ కానీ అవన్నీ అవే. సో ఈ డోలో 650 అల్ట్రాసెట్ తప్ప మీరు వేరే మందులు అక్కర్లేదు. మొదటి 2-3 రోజులు ఇంతే, మొదటి 2-3 రోజులు ఇంతే. తర్వాత మీరు ఎలానో డాక్టర్ దగ్గరికి వెళ్తే సాధారణంగా యాంటీబయాటిక్స్ కానీ స్టీరాయిడ్స్ కానీ ఇవి అసలు అనవసరం అండి డెంగ్యూ ఫీవర్కి, ఎందుకంటే అదేం పనిచేయవు. కానీ హాస్పిటల్కి వచ్చినప్పుడు యాంటీబయాటిక్స్ పెడుతున్నాం, మేము వాడుతున్నాం, మా ఫిజిషియన్ కూడా వాడుతున్నారు యాంటీబయాటిక్స్. ఎందుకు అంటే అది డెంగ్యూ అని 100% గ్యారంటీ లేదు కదా. అందుకని దాంతోపాటు ఏమైనా వైరస్తో పాటు ఏమైనా బ్యాక్టీరియల్ ఇన్వాషన్ కూడా ఉందేమో బ్లడ్లో అనే అనుమానంతో యాంటీబయాటిక్స్ పెడుతున్నారు. యాక్చువల్లీ యాంటీబయాటిక్స్ డెంగ్యూకి ఏం పనిచేయవు. యాంటీబయాటిక్స్ కానీ స్టీరాయిడ్స్ కానీ అసలు ఇండికేటెడే కాదు, అవి వాడకూడదు. కానీ ఎందుకు పెడతారు డాక్టర్స్ అంటే బ్యాక్టీరియా కూడా సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఏమైనా వచ్చిందేమో అని పెడతారు. యాంటీబయాటిక్స్ సాధారణంగా ఏం వాడుతున్నాం అంటే ఇది మూడో రోజు నాలుగో రోజు మాత్రమే, మొదటి 2-3 రోజులు అసలు వాడద్దు. తర్వాత యాంటీబయాటిక్స్ ఏంటంటే డాక్సీసైక్లిన్ ఒకటి పెడుతున్నారండి పొద్దున్న సాయంత్రం. డాక్సీసైక్లిన్ క్యాప్సూల్స్ కానీ లేకపోతే ఇంజెక్షన్స్ కానీ డాక్సీసైక్లిన్ డాక్స్ట్ అని వస్తుంది పొద్దున్న సాయంత్రం. దాంతోపాటు సెఫ్ట్రయాక్సోన్ మోనోసెఫ్ అని, ఇది ట్యాబ్లెట్ అయితే మహాసెఫ్ ప్లస్ అని ఉంటుందండి. మహాసెఫ్ ప్లస్ పొద్దున్న ఒకటి సాయంత్రం ఒకటి ఒక 3-4 రోజులు. సెఫ్ట్రయాక్సోన్ ఈ ట్యాబ్లెట్ ఫామ్లో అంటే దాంట్లో సెఫ్ట్రయాక్సోన్ విత్ అంటే సెఫిక్సిమ్ విత్ ఓఫ్లాక్ససిన్ అని ట్యాబ్లెట్ వస్తుంది, మహాసెఫ్ ప్లస్ అంటారు దాన్ని. సో డాక్సిసైక్లిన్ పొద్దున్న సాయంత్రం, దాంతోపాటు ceftriaxone that is Monocef injection, Monocef morning evening tablet ఫామ్లో కానీ ఇంజెక్షన్ ఫామ్లో కానీ. కానీ సాధారణంగా హాస్పిటల్కి వస్తే ఇంజెక్షన్సే పెడతాం. డెంగ్యూ పాజిటివ్ అయితే మాత్రం ఇంజెక్షన్సే ఇస్తారండి, హాస్పిటల్లో అడ్మిట్ అవ్వమని చెప్తారు. ముఖ్యంగా ప్లేట్లెట్స్ కనుక 50,000 కంటే కింద ఉంటే, ప్లేట్లెట్స్ కనుక 50,000 అంటే లక్ష కంటే కిందకు వచ్చేసాయి అనుకోండి, 1.5 lakhs to 4.5 lakhs platelets are normal. కానీ అంతకంటే కిందకు వచ్చేసి లక్ష కంటే కిందకు వస్తే హాస్పిటల్లో అడ్మిట్ అయిపోవాలి. ఇకపోతే నెక్స్ట్ అయితే అప్పుడు మీకు ఇది ఐవి డాక్సీసైక్లిన్ ఐవి ఇస్తారు, సెఫ్ట్రయాక్సోన్ ఇంజెక్షన్ మోనోసెఫ్ పొద్దున్న సాయంత్రం, డాక్సీసైక్లిన్ పొద్దున్న సాయంత్రం. నిజంగా పనిచేయవు కానీ హాస్పిటల్లో వచ్చినప్పుడు ఇస్తారు, ఎందుకంటే సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఏమైనా ఉందేమో అని అనుమానంతో ఇస్తారు. ఇకపోతే స్టీరాయిడ్ ఎందుకు ఇస్తున్నారంటే ప్లేట్లెట్స్ తగ్గిపోయినప్పుడు సాధారణంగా స్టీరాయిడ్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ ప్లేట్లెట్స్ తగ్గడం మొదలైనప్పుడు కంపల్సరీగా సాల్యూమెడ్రాల్ అంటే methyl prednisolone 1 gram daily at least 1 dose ఇస్తున్నారండి, ఇస్తున్నారు, మహా హాస్పిటల్లో కూడా ఇస్తున్నారు. So steroid generally not indicated, పెద్దగా అవసరం లేదని ఏ టెక్స్ట్ బుక్ అయినా చెప్తుంది. కానీ injection Solumedrol that is methyl prednisolone 1 gram IV daily at least ఒకసారైనా ఇస్తారండి, హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత ఇస్తారు, ఎందుకంటే ప్లేట్లెట్లు తగ్గిపోతున్నాయనే భయంతో. నెక్స్ట్ ఏంటంటే ప్లేట్లెట్లు లక్ష కిందకు వస్తే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. 50,000 కంటే కిందకి వెళ్తే, 50,000 కంటే కిందకి వెళ్ళినప్పుడు కూడా మనం ఏం భయపడక్కర్లేదు, ట్రీట్మెంట్ ఎలానో ఇస్తున్నాం. ఇకపోతే 30,000 కంటే కిందకి వెళ్ళింది, సాధారణంగా 30,000 కంటే కిందకి వెళ్ళింది ప్లేట్లెట్స్ అంటే మా దగ్గర ప్లేట్లెట్లు మేము మొదలెట్టేస్తున్నాం, అంటే ప్లేట్లెట్స్ తెప్పించి ఇన్ఫ్యూజన్ స్టార్ట్ చేసేస్తున్నాం. పొరపాటున ఎక్కడైనా మన హీమోగ్లోబిన్ కొంచెం తగ్గిందనుకోండి, బ్లడ్ హీమోగ్లోబిన్ కొంచెం తగ్గితే మాత్రం బెస్ట్ ట్రీట్మెంట్ ఏంటంటే ఫ్రెష్ బ్లడ్ అండి. హీమోగ్లోబిన్ తగ్గింది అంటే అర్థం ఏంటి? ఎక్కడో ఏదో కొద్దిగా బ్లీడింగ్ ఉందనే కదా అర్థం. అంటే మన బయటకు కనిపించకపోవచ్చు, బ్రెయిన్లో అవ్వచ్చు, కడుపులో అవ్వచ్చు, ఎక్కడో ఒక బ్లీడింగ్ ఉందనే కదా. అలాంటప్పుడు ఏం చేస్తున్నామంటే వెంటనే ఫ్రెష్ బ్లడ్ ఫ్రమ్ అటెండెంట్స్, అంటే పేషెంట్కి రిలేటివ్స్ నుంచి ఫ్రెష్ బ్లడ్ తీసుకుని ఇస్తున్నాం. ఎందుకు అంటే ఫ్రెష్ బ్లడ్లో ప్లేట్లెట్స్ ఉంటాయి, స్టోర్డ్ బ్లడ్లో ప్లేట్లెట్స్ ఉండవు. మీరు బ్లడ్ బ్యాంక్లో ఉన్న బ్లడ్లో వారం రోజులు అయిపోతే, ఒకసారి బ్లడ్ కలెక్ట్ చేసిన తర్వాత వారం రోజుల తర్వాత మీరు ఆ బ్లడ్ తీసుకుంటే అందులో ప్లేట్లెట్స్ ఉండవు. అందువలన ఫ్రెష్ బ్లడ్, ఎందుకంటే లోపల బ్లీడింగ్ అవుతున్నప్పుడు వేరే వాళ్ళ నుంచి, మన రిలేటివ్స్ నుంచి, మా అదే గ్రూప్ ఉన్న వాళ్ళది ఫ్రెష్ బ్లడ్ తీసుకుంటే, అదే గ్రూప్ వాళ్ళది ఫ్రెష్ బ్లడ్ తీసుకుంటే ఎటువంటి బ్లీడింగ్ అయినా ఆగిపోయే అవకాశం ఉంటుంది. సో ప్లేట్లెట్స్ 30,000 కంటే ప్లేట్లెట్స్ ఎప్పుడైతే తగ్గిపోయో, మా దగ్గర అంతా 10,000 20,000తో వస్తున్నారండి. సో లెస్ దాన్ 30,000 ఎప్పుడైతే ఉందో ప్లేట్లెట్లు ఇస్తున్నాం, ఫ్రెష్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ కూడా ఇస్తున్నాం అండి. ఫ్రెష్ బ్లడ్ కూడా పేషెంట్కి ఇవ్వాలి, ఇస్తే మంచిది. ఓకే, దాంతోపాటు ఈ స్టేజెస్ అన్నీ దాటిందనుకోండి, పేషెంట్ రెస్పాండ్ అవ్వడం లేదు, పేషెంట్ ఇంకా సీరియస్ అవుతున్నాడు. చెప్పాను కదా, ఇది last stage dengue shock syndrome అని. బీపీ పడిపోతుంది, అటు పల్స్ పడిపోతుంది, ఇవన్నీ అవుతాయి, పేషెంట్ సెమీ కాన్షియస్ అయిపోతాడు. అలాంటి సిచ్యువేషన్లో మాత్రం వెంటనే పేషెంట్కి ventilator, ICU, strict ICU treatment, ventilator treatment, high antibiotic like injection meropenem injection, ఇంకోటి ఇంకా చాలా ఉన్నాయి, లెనోలిజిడ్ అని ఉంది, అలాగే ఇంజెక్షన్ మెరోపెనం, హయ్యర్ యాంటీబయాటిక్స్. ఎందుకు వెళ్తామంటే సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఏమైనా ఉందేమో అని అనుమానంతో. సో పేషెంట్కి వెంటిలేటరీ ట్రీట్మెంట్ అవసరం. అలాగే బీపీ రైజ్ చేయడానికి ఇంజెక్షన్ నారిడ్రినాలిన్ అనే ఇంజెక్షన్స్, అంటే ఇవన్నీ ఐనోట్రాపిక్స్ అంటారు, హార్ట్ని యాక్టివేట్ చేయడానికి, అంటే హార్ట్ని బాగా పంప్ చేయించడానికి కొన్ని మెడిసిన్స్ ఉంటాయి. అంటే ఇదంతా ఇంకా ఇంటెన్సివ్ కేర్ ట్రీట్మెంట్కి వెళ్ళిపోతుంది పేషెంట్. సో ఇంతవరకు వెళ్ళొద్దు, జాగ్రత్తగా ఉండండి. సో సాధ్యమైనంత వరకు డెంగ్యూ ఫీవర్ అనేది 70% మందిలో సింపుల్గా ఫస్ట్ వీక్ తర్వాత ఇంకా అసలు ఇంకా కనిపించదు. ఇటొచ్చి మా దగ్గరికి రావడమే చాలా లేటుగా వస్తుంటారు పేషెంట్స్, అది ఇంపార్టెంట్. సో ఇవన్నీ ఉన్నాయి అని తెలిస్తే మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటారని ఇవన్నీ చెప్తాను.